Welcome to City99 TV. City99 TV ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసిందని, అన్ని రంగాల్లోనూ గణనీయమైన అభివృద్ధి సాధించిందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీ కేఎస్ లాట్కర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముందుగా జెండా వందనం ఆవిష్కరించారు. అనంతరం వందన స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు సంక్షేమానికి రైతు భరోసాల ద్వారా ధాన్యం గిట్టుబాటు ధర కల్పిస్తూ అన్ని విధాలా ఆదుకుందని, జిల్లాలో 656 రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు సరఫరా చేయడం జరిగిందని తెలిపారు. ఈ క్రాఫ్ట్ విధానం ద్వారా పంటలు, అమ్మఒడి పథకం ద్వారా 1,92,000 మంది తల్లులకు వారి ఖాతాలో 15,000 చొప్పున వేయడం జరిగిందని తెలిపారు. 64 పాఠశాలలో సిబిఎస్ విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగిందని, అన్ని రంగాల్లో కూడా ప్రభుత్వం ప్రజలకు అందించిన కలెక్టర్ తెలిపారు. అంతకుముందు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు, సేవా సంఘం ప్రతినిధులకు సేవా పత్రాలు అందించారు. గణతంత్ర వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఎన్సిసి అదే విధముగా
సింపుల్గా ఉన్నోళ్ళకి కరెక్ట్గా వస్తుందండి, చేత్తో అనుకుంటారు.
Exercise begin.
विश्व प्रेम की ओढ़ चदरिया, विश्व प्रेम की ओढ़
3,70,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మరి కొనుగోలు. ఎంత చక్కటి మరి శకటాన్ని రూపొందించి మరి ప్రాక్టికల్ మరి యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అమ్మ ఒడి నుండి బడి వరకు విద్యార్థులకు ప్రవేశ వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా 3,24,790 పత్రాన్ని అందిస్తున్నారు. A Vijay Kumar, regional manager, APSRTC. Officer, Enduva, Jisigida mandal. B Lokanatham, PC 175, Tekkali PS.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన పర్వదినం. ఇదే ఆశయంతో మన అందరూ కూడా జాతీయ నాయకులు ఎవరైతే పోరాటాలు చేశారో ఆ పోరాటాలు వృథా కాకుండా ఈ రిపబ్లిక్కి, ఈ గణతంత్రాన్ని కాపాడుకోవడానికి చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. సుసంపన్నమైన మన వారసత్వ సంపదను కాపాడుకుంటూ భావితరాలకు మంచి వారసత్వ సంపదను, పర్యావరణాన్ని అందించాల్సిన బాధ్యత ఉంది. వివిధ శాఖలు పురోగతి గత సంవత్సరంలో చూసుకుంటాం. సాగునీరు, జిల్లాలో గల సాగునీటి వనరులు సక్రమంగా సద్వినియోగం చేసుకోవడం వల్ల ప్రతి ఎకరాకు సాగునీరు అందించి జిల్లాలు సస్యశ్యామలంగా చేసే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. జిల్లాలో 2,65,823 ఎకరాలు గల ఆయకట్టు భూములకు నీరు సరఫరా చేయుటకు ఒక భారీ, ఒక మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టు మరియు 30 మండలాల పరిధిలో ఉన్న అన్ని చిన్న తరహా నీటిపారుదల ప్రాజెక్టులు అన్ని విధంగా సక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఖరీఫ్ 2023 సీజన్కి అన్ని ఏరియాల్లో మొత్తం ఆయకట్టును కూడా సక్రమంగా నీటిని సరఫరా చేయడం జరిగింది. వ్యవసాయం శాఖల్లో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నది. 23-24 సంవత్సరాల్లో రెండో విడత వరకు 3,02,000 రైతు కుటుంబాలకు 369 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో 656 రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు విత్తనాలు, ఎరువులు పంపిణీ చేయడం జరుగుతుంది. పంట కొనుగోలు కూడా ఆర్బీకేలోనే చేయడం జరుగుతుంది. ఈ పంట ఈ క్రాప్ విధానంలో జిల్లాలో 4,67,908 ఎకరాలు మరియు రబీలో నేటి వరకు 57,723 ఎకరాలు పంటలను నమోదు చేయడం జరిగింది. రాయితీపై విత్తనాలు 34,174 క్వింటళ్లు, దాదాపు 4 కోట్ల రూపాయల రాయితీ పైన, అదేవిధంగా రబీలో 5,320 క్వింటళ్లు 2 కోట్ల రూపాయలు రాయితీ పైన రైతులకి అందచేయడం జరిగింది. 27,461 మెట్రిక్ టన్నులు ఎరువులు కూడా ఆర్బీకేల ద్వారా రైతులకి పంపిణీ చేయడం జరిగింది. సహకార శాఖలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో ఏదైతే రైతు భరోసా కేంద్రాల్లో సహకార పరపతి సంఘ సభ్యులైన రైతులకి పండించి వ్యవసాయం ఉత్పత్తులను నిల్వ చేసుకున్నట్టుకు ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా మల్టీపర్పస్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేస్తుంది. 1000 టన్నులు, 500 టన్నులు చొప్పున 96 గోడాంలకి 32 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ అన్ని పనులు కూడా పురోగతిలో ఉన్నాయి. పౌర సరఫరా శాఖలో రైతుల సంక్షేమం దృష్ట్యా రైతులు పండించే ప్రతి గిట్టుబాటు ధర, ప్రతి ధాన్యానికి, ప్రతి గింజకు కూడా గిట్టుబాటు ధర కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 2023-24 ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన ధాన్యానికి కనీస మద్దతు ఇస్తూ 583 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ద్వారా 371 కొనుగోలు కేంద్రాల ద్వారా 3,70,086 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 79,177 రైతుల నుంచి 618 కోట్ల రూపాయలతో పాటు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ డబ్బులు చెల్లించడం జరిగింది. వాతావరణాన్ని బడులో ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మఒడి పథకం కింద 1,91,680 మంది తల్లులకి వాళ్ళ ఖాతాల్లో 15,000 రూపాయలు జమ చేయడం జరిగింది. జగనన్న గోరుముద్ద పథకం ద్వారా జిల్లాలో 2655 పాఠశాలల్లో 1వ నుంచి 10వ తరగతి చదువుతుంటున్న 2,20,091 మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వ పథకాల్లో భాగంగా పాఠశాల విద్యను మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం సిబిఎస్ఈ విధానాన్ని తీసుకువచ్చి జిల్లాలో 64 ప్రభుత్వ పాఠశాలలు సిబిఎస్ఈ పాఠశాలలుగా మార్చి బోధన.